Welcome to THOLIVARTHA news. వార్తలు చదువుతోంది మాధురి.
విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన యువ నాయకులు, సిడబ్ల్యూసి ప్రత్యేక ఆహ్వానితులు వంశీచంద్రారెడ్డి గారు, అలాగే సభాధ్యక్షులు మన శాసనసభ్యులు ప్రియతమ నాయకులు మధుసూదన్ రెడ్డి గారు, మక్తల్ నియోజకవర్గ శాసనసభ్యులు వాకిటి శ్రీహరి గారు, P C C organising secretary Aravind Reddy గారు, కొండా జగదీశ్వర్ రెడ్డి గారు బ్లాక్ ప్రెసిడెంట్, హనుమంత్ రెడ్డి గారు ఎంపీటీసీ చౌడపల్లి, అలాగే దేవరకద్ర నియోజకవర్గంలోని ప్రతి మండల పార్టీ అధ్యక్షులు, నాయకులు, ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, సర్పంచ్లు అందరికీ కూడా నమస్కారం. కార్యకర్త సోదరులకు, అక్కా చెల్లెళ్లకు అందరికీ హృదయపూర్వకమైన నమస్కారం. అయితే రెండు రెండు మూడు విషయాలు మనం జాగ్రత్తగా గమనంలో తీసుకోవాలి. గతంలో అపోజిషన్లో ఉన్నాం కాబట్టి గట్టిగా మాట్లాడుకోవాలి, మేము గెలుస్తాం గెలుస్తామని చెప్పి ఊరు వాడ చెప్పుకోవాలి, ప్రజల్లో కాన్ఫిడెన్స్ తీసుకురావాలి, కార్యకర్తల కాన్ఫిడెన్స్ తీసుకురావాలి. కానీ ఇప్పుడు ఆత్మవిమర్శ చేసుకోవాలి, జాగ్రత్తగా వెనక ముందు ఆలోచించుకోవాలి, మనం ఎట్లా పనిచేయాలి కరెక్ట్గా గెలుపుకు అనేది కూడా ఆలోచన చేసుకోవాలి. అందుకే రెండు మూడు మాటలు చెప్తున్నా. అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్యలో ఉండే, అంతే కదా? కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్యలోనే పోటీ. ఎందుకు? ముఖ్యమంత్రి ఎవరు అనేది కూడా కాంగ్రెస్ ముఖ్యమంత్రి అవుతాడా, బీఆర్ఎస్ ముఖ్యమంత్రి అవుతాడా? పబ్లిక్ చాలా తెలివంతులు, వాళ్ళకంతా క్లారిటీ ఉంటుంది. మనం ఏదైనా వాళ్ళకు నచ్చేటట్టుగా చెప్తేనే వాళ్ళు నమ్మి ఓటేస్తారు తప్ప మనం ఉపన్యాసాలు ఇచ్చి ఏదైనా మాట్లాడితే మన కార్యకర్తలు సపోర్ట్ కొడతారు, కానీ పబ్లిక్ అంతా వింటారు, వాళ్ళకి అన్ని తెలుసు. ఎప్పుడు ఏం చేయాలి, ఎవరికి ఓటేయాలి అనేది చాలా చక్కగా వాళ్ళకి అర్థమవుతుంది. అదే మనం పనిచేయాలి, అంతే కదా? అయితే అప్పుడు మనం గెలిచినాం, మనం కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి కావాలి, మార్పు రావాలి అని చెప్పి ఆ రోజు హోరాహోరీ పోరాటం చేసినాం. దేవరకద్ర నియోజకవర్గంలో మన ఎమ్మెల్యే గారు మీ కార్యకర్తల సహాయ సహకారంతో పెద్ద నాయకులు పార్టీ వదిలేసిపోయినా ఉన్న నాయకులతోటి మీ కార్యకర్తల కష్టంతో మనం గెలిచినాం, గెలవగలిగినాం.
గెలుస్తామని చెప్పి వాస్తవంగా పైన అనుకోలే, కానీ కష్టపడి మీరు గెలిపించారు, కష్టపడి మీరు గెలిపించారు. ఆ కష్టాన్ని ఇప్పుడు నిలుపుకోవాల్సిన సందర్భం వచ్చింది, అంతే కదా. అయితే ఇక్కడ మనం కొద్దిగా విజ్ఞతతో ఉండాలి. గ్రామాల్లో ముఖ్యంగా మీరు గ్రామీణ నియోజకవర్గం దేవరకద్ర, మహబూబ్ నగర్ అంటే అర్బన్ ఎక్కువ ఉంటుంది. Sixty seven percent seventy percent urban ఓటర్లు ఉంటారు, అక్కడ వేరే వ్యూహం. కానీ ఇక్కడ గ్రామాల్లోనే ఓట్లు ఉన్నాయి. ఒక కొత్తకోట పట్టణం, దేవరకద్ర పట్టణం తప్ప మిగతావన్నీ కూడా గ్రామాలే. కాబట్టి ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. పోయినసారి బీఆర్ఎస్ పార్టీకి మనకు తేడా చాలా తక్కువ ఉంది, అలాగే బీజేపీ చాలా దూరంలో ఉంది. కానీ ఇప్పుడు త్రిముఖ పోటీ ఉంటుంది ఇక్కడ. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ఓటు అటు ఇటు షిఫ్ట్ అవుతుంది. ఇది చాలా జాగ్రత్తగా మీరు ఆలోచన చేయండి. బీఆర్ఎస్ కు పడ్డ ఓటు రేపు బీజేపీకి కూడా అవకాశం ఉంటది, కాంగ్రెస్ కు వచ్చే అవకాశం ఉంటది. మనం చేయాల్సిన పని గ్రామాల్లో ఏంటంటే బీఆర్ఎస్ కు పడ్డ ఓటును అత్యధిక శాతం కాంగ్రెస్ కు మళ్ళేటట్టుగా మీరు ప్లాన్ చేస్తే ఇక్కడ మెజార్టీ వస్తుంది. లేకుంటే ఓటు స్ప్లిట్ అవుతుంది, మనకు మెజార్టీ తగ్గుతుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా గ్రామ స్థాయిలో ఖచ్చితంగా మీ ఎమ్మెల్యే గారు, మండల ప్రెసిడెంట్ తోటి కలిసి ఆలోచన చేసి జాయినింగ్స్ కార్యక్రమాలు ఖచ్చితంగా చేపట్టాల్సిందే. ప్రత్యేకమైన నియోజకవర్గం దేవరకద్ర కాబట్టి ఇక్కడ మన పట్టు నిలుపుకోవాలి. రేపు చెప్పలేము, ఇక్కడ నుంచి ఎమ్మెల్యే క్యాండిడేట్, ఎంపీ క్యాండిడేట్ ఈ ప్రాంతం నుంచి వచ్చిన ఆశ్చర్యం లేదు. వాళ్ళు ఉండే ఇద్దరు ముగ్గురు ప్రాబబుల్ లిస్ట్ లో ఓడిపోయిన ఎమ్మెల్యే కూడా ఒక ఎంపీ క్యాండిడేట్ కావచ్చు. కాబట్టి మీరు ఇప్పటి నుంచే మీ పని చేయాలి. ఖచ్చితంగా ఇక్కడ పెద్ద మెజార్టీ వచ్చే అవకాశం ఉంది. కానీ మీరందరూ గ్రామ స్థాయిలో ఇప్పటి నుంచి కష్టపడి పనిచేస్తే ఆ మెజార్టీ తీసుకురావడం సాధ్యమైంది. కానీ మనం ఏమనుకుంటాం, ఇక ఇక అయిపోయి ఏడు ఎమ్మెల్యేలు గెలిచినాం మనం, ఏడుగురు ఎమ్మెల్యేలు చూసుకుంటారు, ఇక వాళ్ళకు వచ్చినట్టే ఓట్లు వచ్చేస్తాయి, కాంగ్రెస్ పార్టీ ఎంపీ ఇంతతోటి గెలుస్తాడు అంతతోటి గెలుస్తాడు అని లెక్కలు వేసుకుంటాం. కానీ పార్లమెంట్ ఎలక్షన్స్ వేరు, అసెంబ్లీ ఎలక్షన్స్ వేరు. అందుకే ప్రజల ఆలోచన సరళిని బట్టి మన కార్యక్షేత్రంలో పనిచేసుకోవాలి. మనం చాలా జాగ్రత్తగా గమనిస్తుండాలి. కాంగ్రెస్ తో టిఆర్ఎస్ తోటి పోరాటం ఒక ఎత్తు, రేపు బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉంది, వాళ్ళతో యుద్ధం ఒక ఎత్తు, వాళ్ళు కూడా బలవంతులే. కాబట్టి మనం గ్రామాలలో వాళ్ళకు పట్టు దొరకకుండా ఇప్పటి నుంచే కార్యక్రమం చేయాలి. బీజేపీలో ఉన్న కార్య నాయకులను కూడా మనం తీసుకోవాల్సిన పని సందర్భం ఈ రోజు వచ్చింది. మనం అకామిడేట్ చేసుకోవాలి, అప్పుడే మనకు మెజారిటీ వస్తుంది. కాబట్టి ఈ రోజు ఆషామాషి కాదు, మా ఎలక్షన్ ముందు మహబూబ్ నగర్ సంగతి చెప్తా.
నన్ను క్యాండిడేట్ గా డిక్లేర్ చేయకముందు మా మంత్రి గారు, ఏ మేము లక్షతోటి గెలుస్తాం, ఏ మాది ఈజీ కేక్ వాక్ అని చెప్పి కార్యకర్తలు, మంత్రి గారు, మిగతా వాళ్ళందరూ అనుకున్నారు. కానీ ప్రజలు ఇంకోలా ఆలోచించారు. ఎలక్షన్ జరుగుతూ ఉంటే మేము క్యాంపెయినింగ్ పోయి చెప్తా ఉంటే మెల్లగా లక్ష ఎనభై వేలు అయింది, ఎనభై అరవై అయింది, అరవై యాభై అని వస్తుంది, మినిమం మాకు యాభై అన్నారు. కానీ ఇంకా ఎలక్షన్ నామినేషన్లు అయిపోయి మెల్లగా కార్యంలో పోతుంటే ఏ ఏది లేకుండా ఒక ముప్పై వేలతో గెలుస్తామబ్బా అనుకున్నారు. ఇంకా మళ్ళా ఎలక్షన్ దగ్గరకు వచ్చింది, కౌంటింగ్ పోలింగ్ ప్రచారం సమాప్తమైనాక ఏదున్నా కూడా ఒక ఇరవై అయితే గ్యారంటీ అనుకున్నారు. తర్వాత ఎలక్షన్ రోజు చూసిన ట్రెండ్ చూసి ఏదున్నా సరే మేము మస్తు పైసలు ఖర్చు పెట్టాం, ఒక్క పదివేలతో బయటపడతాం అనుకున్నారు. కానీ లాస్ట్ డబ్బాలు తెరిస్తే ఏమైంది, ఇరవై వేలతో ఓడిపోయింది. కాబట్టి మనం అజాగ్రత్తగా ఉండకూడదు. ప్రతి కార్యకర్త గ్రామాల ఇక మేము చేసిన పని అయిపోయింది, ఇక ఎమ్మెల్యే తెచ్చుకుంటాడు ఓట్లు, ఎమ్మెల్యే మొగంతో ఓట్లు వస్తాయి, ఎంపీ గారి మొగంతో ఓట్లు వస్తాయి అంటే అట్లా కాదు. మీరు పనిచేసి మీరు ఇంటింటికి పోయి మన ఆరు గ్యారంటీల గురించి చెప్పి ఏం లాభం వస్తుంది మనకు ఇక్కడ కాంగ్రెస్ ఎంపీని గెలిపిస్తే, ఎంత లాభం అవుతుంది, ఎంత అభివృద్ధి అవుతుంది. ఈ రోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నారు, ఇక్కడ మనం ఎంపీని గెలిపించుకుంటే మనం ఎన్ని కోట్ల వేల కోట్ల రూపాయల నిధులు తీసుకురావచ్చు మనకని చెప్పి వాళ్ళని ఒప్పియాలి. ఈ రోజు డెవలప్మెంట్ అనేది కాంగ్రెస్ వైపు ఉంది, కాంగ్రెస్ ను గెలిపిస్తేనే నియోజకవర్గం అభివృద్ధి అవుతుందన్న విషయం ఇంటింటికి గడప గడపకు పోయి మన కార్యకర్త సోదరులు నాయకులు చెప్తేనే ఓటు కంప్లీట్ గా మనకు ట్రాన్స్ఫర్ అవుతుంది. వారి గౌరవాన్ని కాపాడాల్సిందే. ఇంత చిన్న వయసులో మనం ఎంపీగా చేసి పంపితే ఇంకొక ఇరవై సంవత్సరాలు మనకు సేవ చేస్తాడు, భవిష్యత్తులో గొప్ప నాయకుడు అవుతాడు అని చెప్పి ఈ రోజు అందరూ అనుకుంటా ఉన్నారు. జైపాల్ రెడ్డి గారు ఎట్లయితే ఇరవై సంవత్సరాలు ఎంపీగా చేసి మన ప్రాంత ప్రతిష్టను గౌరవాన్ని దేశమంతా పెంచిండ్రో అటువంటి సామర్థ్యం సత్తా యువకుడైన మన సోదరుడు వంశీచంద్ రెడ్డి గారిలో ఉంది. కాబట్టి వారికి మన అందరం కూడా చేయూతనియాలి. చెప్పాలి మీకు, మెదక్ పార్లమెంట్ లో ఎప్పుడు కూడా టిఆర్ఎస్ నే గెలిపిస్తుంది. ఎందుకు? కేసీఆర్ గెలిపిస్తున్నారు వాళ్ళు. టిఆర్ఎస్ పార్టీ కాదు, కేసీఆర్. కేసీఆర్ అంటాడు మా ప్రాంతానికి ఇచ్చిన వ్యక్తి ఈ రోజు కేసీఆర్ ను కూడా మట్టి కనిపించి ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్నాడు. ఆయన ఎవరు? మన పాలమూరు బిడ్డ, మహబూబ్ నగర్ బిడ్డ. ఈ పార్లమెంటులోనే ఒక స్థానం, అసెంబ్లీ స్థానంలో వారు ఎమ్మెల్యేగా ఉండి ఈ రాష్ట్రానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మన ఇంటి మనిషి ఈ రోజు రాష్ట్రానికి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. మరి ఈ రోజు ఏం పని చేయాలి మనం?
మెదక్లో ఎట్లయితే తీర్పు వాళ్ళు ఇన్ని సంవత్సరాలు చేసిండ్రో అట్లనే మహబూబ్ నగర్ లో అఖండమైన మెజారిటీ ఇవ్వాలన్న భావన మనం ప్రతి ఓటర్ దగ్గరికి తీసుకోపోవాలి. మనం వేస్తాం, మన పార్టీ, మన నాయకుడు, మన ముఖ్యమంత్రి, మన ఎంపీ అభ్యర్థి, మన ఎమ్మెల్యే అభ్యర్థి, మనం వేస్తాం. కానీ ఈ భావన అన్ ప్రతి ఓటర్ మైండ్ లో కూడా తీసుకపోతే అప్పుడు నా ముఖ్యమంత్రి నేను వేసుకుంటా, నరేంద్ర మోడీ ఎటు పోతే నాకేది, మా రేవంత్ రెడ్డి గారి కోసం, ఆయన గౌరవం కోసం, ఆయన ఆయన కోసం, ఆయన మాట కోసం మేము గెలిపియాలి, డెవలప్మెంట్ అవుతుంది ఇక్కడ వేల కోట్ల రూపాయలన్న భావన ప్రతి గడపకు ప్రతి గుండెకు తట్టినప్పుడు మనం అనుకున్న మెజారిటీ సాధ్యమవుతుంది. లేకుంటే అది మనము ఊహించని రిజల్ట్ కూడా వచ్చే అవకాశం ఉంటది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇది లాస్ట్ మీటింగ్ కార్యకర్తల తర్వాత చేసుకుంటాం, కార్యక్షేత్రంలోకి మనం పోవాలి. కానీ మైండ్ లో మనం మాత్రం ఖచ్చితంగా కష్టపడితేనే మంచి ఫలితం వస్తుందన్న భావన మన మైండ్ లో ముఖ్యంగా కార్యకర్తలు ఎక్కించుకోవాలి. మనోళ్ళు కొద్దిగా జర్ర అనగానే ఇక మొత్తం మాదే అంటారు. కార్యకర్తలు గ్రామం నుంచి వచ్చి ఏమంటారు, అన్న మా ఊరు వన్ సైడ్ అన్న అంటారు. అది ఏ వన్ సైడ్ టూ సైడ్ డబ్బా తెస్తే తీస్తే తెలుస్తుంది. ఆ మాట విని మండల స్థాయి నాయకులు వచ్చి ఎమ్మెల్యే గారికి ఏం చెప్పారు, మొత్తం వన్ సైడ్ ఉందన్న మా మండలం అంటారు. అది ఇట్లా పొరపాటున మేము చెక్ చేసుకోకుండా కూర్చుంటే మరి నష్టం ఎవరికి జరుగుతుంది, మనకే జరుగుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఎలక్షన్ లాస్ట్ రోజు దాకా ఎలక్షన్ అయిపోదు, లాస్ట్ ఓటు డబ్బాల పడ్డదాకా మనం కష్టపడితేనే మనం అనుకున్న రిజల్ట్ వస్తుంది తప్ప మనం ఇక్కడ కూర్చొని మాటలు మాట్లాడితే కాదు. మా వాళ్ళు కూడా అదే చెప్తున్నా, మహబూబ్ నగర్ లా మీ అందరికంటే కూడా కష్టమైన నియోజకవర్గం ఇప్పుడు మాది, మేము డబల్ కష్టం చేయాలి అని చెప్పి మా కార్యకర్తలకు చెప్తా ఉన్నా. ఎందుకంటే అర్బన్ నియోజకవర్గం ఖచ్చితంగా ఎవరి ప్రభావం ఉండాలో వాళ్ళ ప్రభావం ఉంటది, దాన్ని కంట్రోల్ చేయాలి. అలాగే దేవరకద్ర కూడా ప్రత్యేకమైన పరిస్థితి ఉంది. ఈ రెండు నియోజకవర్గాల్లో మేము లీడ్ ఖచ్చితంగా తెచ్చుకుంటే మీరు అన్న మెజారిటీ మన ఎంపీ క్యాండిడేట్ వస్తుంది. కాబట్టి ప్రత్యేకమైన బాధ్యత మా మహబూబ్ నగర్ జిల్లా ఇప్పుడు ఉన్నది. జడ్చర్ల, దేవరకద్ర, మహబూబ్ నగర్ నియోజకవర్గాల నుంచి అత్యధికమైన మెజారిటీ తీసుకురావాల్సిన బాధ్యత మా ముగ్గురు మీదతో పాటు ఇక్కడికి వచ్చిన మీ అందరి మీద కూడా ఉంది. కాబట్టి దయచేసి ఇప్పటి నుంచి పార్టీ కార్యక్రమం ఇచ్చినా ఇవ్వకున్నా మీరు మీ గ్రామాల్లో ఇప్పటి నుంచే ప్రచార కార్యక్రమం నిర్వహించాలి. దయచేసి అర్థం చేసుకోండి, గ్రామాల్లో ఇప్పుడు మన కార్యకర్తలు పెరిగినారు, ప్రజలు మన వైపు చూస్తా ఉన్నారు. మనం అభివృద్ధి చేస్తామని అభివృద్ధి ఫలాల కోసం కాంగ్రెస్ నాయకులు చెప్తే వింటారు. సర్పంచ్లు కూడా అయిపోతుంది టర్ము. ఇప్పుడు మన కాంగ్రెస్ కార్యకర్తనే అక్కడ సర్పంచ్, అక్కడ ఎంపీటీసీ, అక్కడ జెడ్పీటీసీ, అక్కడ ఎమ్మెల్యే, అంతే కదా, వాళ్ళ టర్మ్ అయిపోయింది. కాబట్టి ఇప్పుడు మీ దగ్గరకు వస్తారు, అర్జీలు తీసుకొని మీ దగ్గరికి వస్తారు, ఆరు గ్యారెంటీలు కావాలని చెప్పి మీ దగ్గరకు వస్తారు. మీరు జాగ్రత్తగా వాళ్ళని ట్యూన్ చేయాలి. ఈ అభివృద్ధి ఇలాగే ఉండాలి. మీకు అన్ని కూడా సంక్షేమ పథకాలు రావాలంటే మన రేవంత్ రెడ్డి గారికి అఖండమైన మెజార్టీ ఇచ్చి మహబూబ్ నగర్ పార్లమెంటును గిఫ్ట్ గా ఇవ్వాలి. మన వంశీచంద్ రెడ్డి గారికి భారీ మెజార్టీ తోటి లోక్సభకు పంపించాలి. అప్పుడే మనకు అభివృద్ధికి నిధులు బ్రహ్మాండంగా వస్తాయన్న విషయాన్ని వాళ్ళ మైండ్ లోకి పోయేటట్టుగా మనం చెప్పాలి.